మూవింగ్ ఆన్, తెలంగాణ గొర్రెల పంపిణీ కేసులో ఏసీబీ దర్యాప్తు వేగవంతమైంది. ఏ వన్ మొయినుద్దీన్ ఇంట్లో ఏసీబీ సోదాలు చేసింది. రెండు కార్లు, డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నారు. దుబాయ్లోనే ప్రధాన నిందితుడు మొయినుద్దీన్ ఉన్నాడు. మొయినుద్దీన్ పాస్పోర్ట్ని రద్దు చేశారు అధికారులు. ఇప్పటికే మొయినుద్దీన్, అతని కొడుకుపై లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. గొర్రెల పంపిణీ పథకంలో అక్రమాలకు సంబంధించి కీలక సూత్రధారిగా ఉన్నది దళారి మొయినుద్దీనే. గతంలో ఇతనిపై ఎల్ఓసి జారీ చేశారు. అప్పటి నుంచి మొయినుద్దీన్తో పాటు అతని కుమారుడు అక్రముద్దీన్ కూడా పరారీలో ఉన్నారు. కొన్ని ఫేక్ కంపెనీలు సృష్టించి గొర్రెల పంపిణీలో అక్రమాలకు పాల్పడ్డారు. మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
గొర్రెల పంపిణీ కేసులో కీలక నిందితుడిగా ఉన్నటువంటి మొయినుద్దీన్ నివాసంలో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. కోకాపేటలో ఉన్నటువంటి మూవీ టవర్స్ లో సోదాలు చేశారు ఏసీబీ అధికారులు. ప్రస్తుతం మనం బంజారాహిల్స్ లో ఉన్నటువంటి ఏసీబీ ప్రధాన కార్యాలయం దగ్గర ఉన్నాము. ఈ కేసు గతంలో ఒక తీవ్ర సంచలనం సృష్టించిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా మొయినుద్దీన్ ఒక దళారిగా పనిచేస్తూ ఉన్నాడు. అయితే నూట ముప్పై మూడుకు సంబంధించినటువంటి యూనిట్ల గొర్రెల్ని ఏదైతే కొనుగోలు చేసిన తర్వాత వాటికి రావాల్సినటువంటి డబ్బునంతా కూడా అటు రైతులకు ఇవ్వకపోవడంతో కూడా రైతులు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ కి ఆశ్రయించడం, ఆ తర్వాత అక్కడ కంప్లైంట్ చేసిన తర్వాత ఈ కేసు అంతా కూడా ఏసీబీకి బదిలీ చేయడం జరిగింది. ఏసీబీ కూడా మూడు దశలకు సంబంధించి ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ కూడా చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఎవరైతే ఈ మొయినుద్దీన్ మూవీ టవర్స్ లో అక్కడ కుటుంబ సభ్యులు ఉంటారో అక్కడ నిన్న ఏదైతే కోర్టు నుంచి సర్చ్ వారెంట్ తీసుకొచ్చిన తర్వాత ఆ సర్చ్ వారెంట్ ని అక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు చూపించి ఆ ఇంట్లో పూర్తి స్థాయిలో కూడా సోదాలు చేయడం జరిగింది. కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ తో పాటుగా ఇటీవల కొనుగోలు చేసినటువంటి రెండు కార్లను సైతం కూడా స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ప్రధానంగా ఈ కేసు స్టార్టింగ్ లో ఎప్పుడైతే ఒక పదిహేడు మందిని అరెస్ట్ చేసిన తర్వాత ఒక్కొక్కరిని విచారించినటువంటి సమయంలో దళారిగా ఉన్నటువంటి మొయినుద్దీన్ పేరు రావడం, ఆ తర్వాత అప్పటి నుంచి కూడా వీళ్ళు అబ్స్కాండ్ లో ఉన్నారు. ఆ ప్రధానంగా యుఏకి పరారైనట్లుగా కూడా తెలుస్తుంది. అంటే ఒకవైపు మొయినుద్దీన్ తో పాటు అతని కుమారుడైనటువంటి ఇక్రముద్దీన్, ఈ ఇద్దరు కూడా ప్రస్తుతం దుబాయ్ లోనే ఉన్నారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే ఎల్ఓసిని కూడా జారీ చేశారు. ఎప్పుడైతే ఇక్కడ శంషాబాద్కి అడుగుపెట్టిన తర్వాత ఇమీడియట్ గా కూడా ఇమిగ్రేషన్ కి సంబంధించినటువంటి అధికారులు ఏసీబీకి చెప్పేటటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మొయినుద్దీన్ హైదరాబాద్కు వచ్చేటటువంటి సమాచారం ఉన్నటువంటి నేపథ్యంలోనే ప్రస్తుతం సోదాలు చేసినట్టుగా తెలుస్తోంది. ఏడు వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఈ యొక్క ఈ స్కామ్ కి సంబంధించి పూర్తి స్థాయిలో అసలు ఈ డబ్బులంతా అసలు ఎటు తరలించారు, ఎవరు సూచనల మేరకు ఇదంతా చేశారన్న దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఏసీబీ అధికారులు మాత్రం సోదాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి మాత్రం ఆ మొయినుద్దీన్ తో పాటు అతని కొడుకు అయినటువంటి ఇక్రముద్దీన్ ఇద్దరు కూడా దుబాయ్ దుబాయ్లోనే ఉన్నారు. ప్రస్తుతం సోదాలు అయితే చేస్తారు. దీనికి సంబంధించి ఒకవేళ వాళ్ళు ఇక్కడ ఇండియాకు వస్తే మాత్రం ఎప్పుడైనా సరే ఆ ఇమిగ్రేషన్ కి సంబంధించినటువంటి అధికారుల సమాచారం మేరకు అరెస్ట్ చేసేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఓవరాల్ గా కూడా ఈ అంశానికి సంబంధించి ప్రస్తుతం మాత్రం ఆ మూవీ టవర్స్ లో సోదాలు చేశారు. కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ తో పాటు రెండు కార్లను కూడా స్వాధీనం చేసుకోవడం అయితే జరిగింది. విడిచిలిస్ట్ హరితో కలిసి జ్యోతి, టీవీ నైన్, హైదరాబాద్.